China, India, India, Indonesia, yeah, yeah, Israel, Japan, Kazakhstan, Kuwait, Kyrgyzstan, Laos, Lebanon, Malaysia, Maldives, Botswana, Burkina Faso, Burundi, Tatodo,
Good. ఇదేంటి?
Cameroon, Cape Verde, Democratic of Congo,
ఇది Very good. ఇది
Ali, Egypt, Equatorial Guinea, Eritrea, Swaziland,
Very good. Swaziland. ఇంకొక నేమ్?
Eswatini, Swaziland, Ethiopia,
good. ఇది correct. ఇది ఇది
Gabon, Gambia, Ghana, Tanzania, Togo, Tunisia, Uganda,
Very good.
Tuvalu, Fiji, Nicaragua, El Salvador, Poland, Indonesia, Monaco,
Good boy. ఇదేం కంట్రీ?
Australia, New Zealand, Czech Republic, Cameroon, Senegal, Belgium, Germany.
ఇది Good. Very good, very good. ఇది శ్రీలంక.
అది
ఇది టర్కీ.
ఇది టర్కీ.
ఆహా, ఇది ఇండియా.
ఇది
అది ఇండియానా? అమ్మా వేదాంశ్, ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ ఏంటి?
Amaravati,
Bihar,
Patna,
Assam,
Dispur, Panaji, Mumbai,
Goa, Maharashtra, Tamil Nadu,
Chennai,
Nagaland,
Kohima,
Telangana,
Hyderabad, Ranchi, Jaipur,
Jharkhand, Rajasthan, Himachal Pradesh.
Shimla,
మన కంట్రీ నేమ్ ఏంటి?
India,
మన స్టేట్ నేమ్ ఏంటి?
Telangana,
good. మన ప్రైమ్ మినిస్టర్ ఎవరు?
Modi,
మన చీఫ్ మినిస్టర్ ఎవరు?
Teddy,
మ్మ్. నీకు ఇప్పుడు డేస్ వచ్చు కదా, సండే చెప్పు.
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday.
hmm. hmm. చెప్పు.
Johnny, Johnny, Papa. Eating sugar? No, Papa. English? No, Papa. Oh, ha, ha.
Very good.
Hi అండి, ఆ, నా పేరు నిరంజన్ కుమార్. మా వైఫ్ పేరు వచ్చి శ్రీలేఖ అండి. సో వీడు మా బాబు ఆ, వేదాంశ్ కొండ. సో వీడు వచ్చేసి జనవరి ట్వెల్త్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో పుట్టాడండి. ఇప్పుడు almost two and half years. And మా నేటివ్ వచ్చేసి ఆ, నేను బోర్న్ అండ్ బాటప్ హైదరాబాదే. మా ఫాదర్ వాళ్ళది అంతా వరంగల్ ఆ, తొర్రూరు మండలం అండి. టూ మంత్స్ తర్వాత నుండి flash cards, black and white colours colour identify చేయడం స్టార్ట్ చేశాడు. సో దాని తర్వాత నుంచి మొత్తం వాళ్ళ మదర్ ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి వీటికి ఫ్లాగ్స్ అయితే సరే, లేకపోతే కలర్స్ అయితే సరే, వెజిటేబుల్స్, సో అవన్నీ నేర్పించడం స్టార్ట్ చేసింది.
Green, orange color, Good color, red color, gray color, silver color, white color, purple color, black color, brown color, pink color, golden color.
Good. ఇదేం షేప్?
Rhombus, rectangle, circle, star, hexagon, crescent, pentagon, triangle, semicircle, oval,
ఇక్కడ ఇదేం animal?
Tiger, sheep, buffalo, yeah, bear, lion, elephant, Zebra, donkey, duck, cow, rhinoceros, panda.
Broccoli ఏది? Very good. Okay, chilli ఏది? Very good. Pumpkin ఏది వేదాంశ్? పంప్కిన్. గుడ్. బ్రింజాల్ ఏది? బ్రింజాల్. Very good. ఏంటిది?
Banana, Papaya,
ఇదేంటి? ఇది?
Watermelon,
ఇదేంటి?
watermelon,
ఇదేంటి?
pineapple, mangoes, pomegranate,
Very good. ఒక సిక్స్ మంత్స్ అట్లా ఉన్నప్పుడే కొన్ని ఫ్లాష్ కార్డ్స్ బాబుకి ఇంట్రెస్ట్ ఉంటుండే, అవి ఇవి చూపిస్తుంటే ఒక ఇంట్రెస్ట్ ఉంది అని అలవాటు అయిపోయింది. మెల్లిమెల్లిగా బ్లాక్ అండ్ వైట్ అట్లా చూపించడం స్టార్ట్ చేసాము. ఎప్పుడన్నా ఇంకా వేరే ఫ్రూట్స్, వెజిటబుల్స్, కలర్స్, షేప్స్ అట్లా అన్ని ఫ్లాష్ కార్డ్స్ తీసుకున్నాం అనమాట.
juice.
మెల్లిమెల్లిగా అట్లా అలవాటు అయింది. కలర్స్ ఐడెంటిఫై చేసేవాడు ఒక ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ మంత్స్ ఉన్నప్పుడే కలర్స్ ఐడెంటిఫై చేసేవాడు. అన్ని కలర్స్ మనం రియాలిటీలో కూడా ఏమైనా కలర్స్ చూపించి అది ఇది మ్యాచ్ చేసి ఇది కలర్ ఇలా ఉంటుంది అని చెప్తే కూడా ఓకే అని అర్థం చేసుకునేవాడు. అట్లా అలవాటు అయిపోయింది అనమాట. ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ మంత్స్ ఉన్నప్పటి నుండే ఫ్లాగ్స్ ఫస్ట్ నేను కొన్ని ఒక ట్వంటీ థర్టీ ఫ్లాగ్స్ కొన్నాను అనమాట. అది చూపిస్తుండే ఓకే బాబుకి ఇంట్రెస్ట్ ఉంది అని అలవాటు అర్థమైంది. ఆ ట్వంటీ థర్టీ నుండి ఇంకొన్ని ఫ్లాగ్స్ అట్లాగే అలవాటు చేసాము. ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఫ్లాగ్స్ ఐడెంటిఫై చేసేవాడు ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ మంత్స్ ఉన్నప్పుడే. అప్పటికి ఇంకా మాటలు రావు కాబట్టి జస్ట్ ఐడెంటిఫికేషన్ ఉండేదన్నమాట. ఏమన్నా ఫ్లాగ్ ఇప్పుడు ఇండియా ఎక్కడ ఉంది పిక్ చేసి ఇవ్వు అంటే చేసి ఇచ్చేవాడు. అట్లా కంటిన్యూ అయింది ఇంకొక ఫిఫ్టీ సిక్స్టీ వచ్చే వరకు. దాని తర్వాత కూడా ఓకే బాబుకి ఇంట్రెస్ట్ ఉంది ఇది నేర్చుకోవడానికి అని చెప్పేసి ఇంకా వన్ నైన్టీ ఫైవ్ కంట్రీస్ అట్లా నేర్పిద్దాము, బాబుకి ఇంట్రెస్ట్ ఉంది కదా అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసాము. ఎప్పుడన్నా ఫోర్స్ గా నేర్పించడం అయితే ఉండదు మోస్ట్లీ, ఎందుకంటే మన ఇష్టంతో బాబుకి నేర్పిద్దామన్నా ఒకవేళ బాబుకి ఇంట్రెస్ట్ లేదనుకో వద్దు వద్దు అంటుండే. నార్మల్ గా మేము అన్ని టాయ్స్ అన్ని ఒక షెల్ఫ్ లో అలా పెట్టేస్తాం అనమాట. బాబుకి ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్నా ఏదైనా యాక్టివిటీ ఇంకా వేరే గేమ్స్ కావాలన్నా బాబే పిక్ చేసుకుంటాడు. ఒకవేళ కలర్స్ నేర్చుకోవాలని ఉందనుకో ఆ కార్డ్స్ తెచ్చిస్తాడు అనమాట. ఇది నేర్పించమంటే ఇంకా అట్లనే అలవాటు అయిపోయింది. అది నేర్పిస్తాను ర్యాండమ్ గా ఏమన్నా సిమిలర్ కంట్రీస్ అన్ని పక్కన పక్కన పెట్టి ఇది ఎక్కడుంది అని చెప్పినా మనం అడిగినా కూడా చెప్తాడు. అట్లా వన్ నైన్టీ ఫైవ్ కంట్రీస్ నేర్చుకోవడం వరకే వచ్చింది ఫ్లాగ్స్ ఇవన్నీ.